Welcome to TG24TV. నేను సుమలత. తక్కువ సమయంలో ఎక్కువ డబ్బులు సంపాదించాలనే దురుద్దేశంతో యువత చెడు మార్గాన్ని ఎంచుకుని అనేక అక్రమాలకు పాల్పడుతున్నారంటూ మహబూబాబాద్ డిఎస్పీ తిరుపతిరావు తెలిపారు. గూడూరు మండలం ముచ్చర్ల స్టేజీ వద్ద గూడూరు సిఐ బాబురావు విశ్వాసంగా సమాచారంతో ఎండు గంజాయిని పట్టుకున్నారు. ఈ సందర్భంగా డిఎస్పీ గూడూరు మండలం పోలీస్ స్టేషన్లో మీడియా సమావేశం నిర్వహించారు. మహబూబాబాద్ జిల్లా గూడూరు మండలంలో గూడూరు సిఐ బాబురావు మచ్చర్ల స్టేజి వద్ద వాహనాలు తనిఖీ చేస్తుండగా ఒరిస్సా నుండి గూడూరు మీదుగా హైదరాబాద్కు రవాణా చేస్తున్న ఎండు గంజాయిని గూడూరు పోలీసులు స్వాధీనపరుచుకున్నారు. రెండు కార్లలో ముగ్గురు వ్యక్తులు సుమారు 187 కిలోల ఎండు గంజాయిని తరలిస్తుండగా పట్టుకున్నట్లు సిఐ బాబురావు అన్నారు. ఈ సందర్భంగా మహబూబాబాద్ డిఎస్పీ తిరుపతిరావు గూడూరు పోలీస్ స్టేషన్లో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో ఆయన మాట్లాడుతూ తక్కువ సమయంలో ఎక్కువ డబ్బులు సంపాదించాలని దురుద్దేశంతో కొంతమంది యువకులు, వ్యక్తులు చెడు మార్గాన్ని ఎన్నుకొని ఇటువంటి అక్రమాలకు పాల్పడుతున్నారని అన్నారు. మహబూబాబాద్ జిల్లాలో గంజాయి లేదు అని, ఈ జిల్లా మీదుగా అక్రమ రవాణా జరుగుతున్నట్లు తెలుస్తుంది అని ఆయన అన్నారు. స్వాధీనం చేసుకున్న గంజాయి విలువ 47,76,000 రూపాయలు ఉంటుందని, ఈ గంజాయిని తరలిస్తున్న నలుగురు వ్యక్తులపై కేసు నమోదు చేసి రెండు కార్లను స్వాధీనం చేసుకున్నట్లు డీఎస్పీ తిరుపతిరావు తెలిపారు. ఈ సమావేశంలో గూడూరు CI Baburao, SI Giridhar Reddy, Kothaguda SI కుషకుమార్లతో పాటు పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
తర్వాత ఉన్నతాధికారుల ఆదేశం మేరకు సమాచారం వచ్చింది. భద్రాచలం నుంచి టువర్డ్స్ హైదరాబాద్ వయా గూడూరు మీదుగా హైవే మీద కొంతమంది వ్యక్తులు రెండు కార్లలోని ganja రవాణా చేస్తామని చెప్పేసి ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఎస్పీ గారి ఆదేశం మేరకు ఇటు వాహనాలను మనం ఆపి తనిఖీ చేయగా ఒక వాహనం ముందు పైలట్ వాహనం ఉంది, వెనక కారులో ముగ్గురు వ్యక్తులు ఉన్నారు. తనిఖీ చేసి దాంట్లో అందాజా 180 కిలోల గంజాయి ఉంది. విచారించగా బాపన్ అనే వ్యక్తి మెయిన్ కింగ్ పిన్ ఆయన వీళ్ళకి మల్కన్గిరి జిల్లాలో ఈ గంజాయిని సేకరించి ఈ ముగ్గురు వ్యక్తులకి ఇచ్చి హైదరాబాద్లో వెళ్ళిన తర్వాత అక్కడ వేరే వ్యక్తి వస్తాడు. వీళ్ళ ముగ్గురు తెలియదు. బాపన్ పరారులో ఉన్నాడు. బాపన్ పట్టుకుంటే మిగతా వ్యక్తులు దొరుకుతారు. మన ప్రాంతంలో Ganja అనేది రవాణా మాత్రమే ఉంది. అక్కడక్కడ కొంతమంది గంజాయి కన్జ్యూమర్స్ ఉన్నారు. వారి మీద కూడా ఎస్పీ ఆధ్వర్యంలోని టీములు ఫామ్ చేసినాం, రైలు కండక్ట్ చేస్తున్నాం, కేసులు బుక్ చేస్తున్నాం. మీ ద్వారా ప్రజలకి మా విజ్ఞప్తి ఏంటంటే, ఎవరికైనా సమాచారం ఉన్నప్పుడు సమాచారం మాకు అందించండి, తగిన వారికి పారితోషికం ఇవ్వబడుతుంది. గంజాయి సేవించడం వల్ల యువత ఆరోగ్యం దెబ్బతింటుంది, సమాజానికి మంచిది కాదు. సమాజాన్ని మీరున్నా మేమున్నాం కాబట్టి అందరూ కూడా పోలీసు సహకరించండి, సమాచారం ఇవ్వండి. అందరం కలిసి గంజాయి నిర్మూలిద్దాం. సమాజం.
Please subscribe the TG24TV.
TG24 के लिए भी सब्सक्राइब करो, हर लोग आप पूरा देख लेंगे, पूरा ऑल ओवर इंडिया में आपका चैनल को सक्सेसफुल होना।
TG24TV subscribe చేయండి.
Subscribe the TG24 channel and give a support to this TV channel.
Hello everyone, please subscribe TG24TV. Thank you so much.
TG24TV అండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
Please subscribe to TG24TV.
So please subscribe TG24TV.
Subscribe to TG24TV.
Please subscribe TG24TV.
ముఖ్యంగా ఈరోజు TG24TV చక్కటి వార్తలను ముందుకు వచ్చి ఇస్తున్నటువంటి TG24లో అందరూ కూడా సభ్యులుగా చేరి ప్రతి క్షణం మీరందరూ కూడా ఆ టీవీని చూసి ఆనందిస్తారని కోరుతున్నాం.
అందరికీ నమస్కారం అండి. నేను మీ యాంకర్ నేహ. సో TG24 టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
Please do subscribe TG24 TV.
Subscribe.